అందరికీ నమస్తే అండి. తోట చంద్రయ్య ఈ పేరు రాష్ట్రంలో రాజకీయ వర్గాలందరికీ బాగా గుర్తుంటుంది. 2021 డిసెంబర్లో అనుకుంటా ఇతన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చంపేశారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గానికి చెందిన తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త. అతని పీక మీద కత్తి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని జైకొట్టమంటే జైకొట్టలేదు. నేను చచ్చినా సరే తెలుగుదేశమే అని చెప్పడంతో అతన్ని చంపేశారు. ఈ సంఘటన రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పింది ఒక రకంగా. సో అతను పార్టీకి సేవ చేసినందుకు, అంటే ఒక పార్టీ కార్యకర్త అంత త్యాగం చేశాడు కాబట్టి, ప్రాణాలు వదిలాడు కాబట్టి దానికి గుర్తింపుగా అతనికి ఏదో ఒకటి చేయాలని, అతని కుటుంబాన్ని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చట్ట సవరణ చేశారు. దానికి సంబంధించి ఒక అమెండ్మెంట్ చేయాల్సి వచ్చింది, చేశారు. మంత్రివర్గంలో ఆమోదించారు, శాసనసభలో ఆమోదించారు. దాన్ని శాసనమండలికి ఈరోజు తీసుకొచ్చారు. ఈరోజు తీసుకొచ్చిన సందర్భంగా ఒక కీలకమైన చర్చ జరిగింది. ఇటువైపు పయ్యావుల కేశవ్ గారు, అటువైపు బొత్స సత్యనారాయణ గారు. పయ్యావుల కేశవ్ గారేమో రాజకీయ ప్రేరేపిత రాజకీయాల కారణంగా, ఫ్యాక్షన్ గొడవల కారణంగా నష్టం జరిగినప్పుడు, ప్రాణ నష్టం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాలని ఆదుకుంటే మంచిది కదా, రేపు పొద్దున్న మీరైనా అధికారంలో ఉండొచ్చు. సో రాజకీయ ప్రేరేపిత ఫ్యాక్షన్ గొడవల్లో బలైన కుటుంబాల వారికి ఉద్యోగాలు ఇవ్వడం, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం స్వాగతిస్తే మంచిది అని ఉద్దేశిస్తూ ఈ మేరకు ప్రకటన చేశారు. దీన్ని బొత్స సత్యనారాయణ గారు అడ్డు చెప్పారు. మేము ఒప్పుకోం, అది మీరు కావాలంటే మీ పార్టీ పరంగా మీరు ఎంతైనా డబ్బులు ఇచ్చుకోండి, ఆర్థిక సాయం చేసుకోండి, కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే ఫ్యాక్షన్ని ప్రోత్సహించినట్టు ఉంటుంది, ఇది కరెక్ట్ కాదు, దీనికి మేము అంగీకరించాం అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు ఖరాఖండిగా చెప్పారు. సో ఇక్కడ ఫ్యాక్షన్ నిర్మూలనలో భాగంగానే చట్ట సవరణ చేస్తున్నట్టుగా మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. బాధిత కుటుంబాలకు భరోసా కోసమే ఉద్యోగం ఇస్తున్నట్టు చెప్పారు. సో దీని మీద బొత్స సత్యనారాయణ గారు అసలు ససేమిరా అన్నారు. మేము దీన్ని అంగీకరించాం, ఏకీభవించాం, పునఃపరిశీలించండి, చట్ట సవరణ బిల్లుపై డివిజన్ కోరుతున్నాము అని బొత్స సత్యనారాయణ గారు పెట్టడంతో ఈ బిల్లును సమావేశం చివరిలో తీసుకుంటామని కొయ్య మోషేన్ రాజు గారు చైర్మన్ గారు ప్రకటించారు. కానీ చివరికి ఈ బిల్లు మీద చర్చ లేకుండానే శాసనమండలి నిరవధిక వాయిదా పడిందన్నమాట. అంటే దీనికి చట్ట సవరణ చేయాలి. ఒక కార్యకర్త చనిపోయినందుకు వారి కుమారుడికి ప్రభుత్వంలోకి తీసుకొని ఉద్యోగం ఇవ్వాలి అంటే చట్ట సవరణ కావాలి. ఆ చట్ట సవరణ చేయాలి అంటే మంత్రిమండలిలో ఆమోదించాలి, క్యాబినెట్ ఏంటిది శాసనసభలో ఆమోదించాలి, శాసన మండలిలో ఆమోదించాలి, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయన సంతకం చేయాలి, అప్పుడు ఫైనల్ అవుద్ది. సో ఇక్కడ మొదటి రెండు దశలు అయిపోయాయి. ఈ దశకు వచ్చేసరికి శాసన మండలికి వచ్చేసరికి వైసీపీ వాళ్ళు ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకుంటారు? వాళ్ళ పార్టీ కార్యకర్తలే చంపేశారు కదా, చంపేసిన వ్యక్తి వాళ్ళ కొడుక్కి వీళ్ళు ఉద్యోగం ఇస్తానంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? పైగా శాసనమండలిలో వాళ్ళదే బలం ఎక్కువ ఉంది. వాళ్ళు ఒప్పుకోకపోవడంతో పునఃపరిశీలించాలి, డివిజన్కి పంపిస్తామని కోరడంతో శాసనమండలి చైర్మన్ గారు కూడా దీన్ని నిరవధిక వాయిదా వేశారు. అంటే ఈ సెషన్స్లో ఇంకా దాన్ని ఆమోదం పొందనట్టే. ఈ చట్ట సవరణ బిల్లు ఆమోదం పొందాలంటే మళ్ళీ సెషన్స్ వరకు ఆగాలి. అంటే మళ్ళీ ఎప్పుడు శీతాకాల సమావేశాలు జరుగుతాయి నవంబర్లోనో డిసెంబర్లోనో, అప్పుడు వరకు ఆగాలి. నవంబర్లో కాదు, డిసెంబర్ 20 తర్వాత జరుగుతాయి, అప్పుడు వరకు ఆగాలన్నమాట. సో అంటే వైసీపీ వాళ్ళు ఎంత మెలికి పెట్టారో చూడండి. ఈరోజు శాసనమండలిలో 6 బిల్లులకు ఆమోదం తెలిపారు. అంతర్జాతీయ వర్సిటీ ఏర్పాటు ఒకటి, ఆ బిల్లుకు ఆమోదించారు. అలాగే న్యాయ విద్య పరిశోధన కోసం అమరావతిలో భారతీయ అంతర్జాతీయ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఏపీ ప్రైవేటు వర్సిటీల స్థాపన క్రమబద్ధీకరణ చట్టం ఒకటి, ఏపీ వర్సిటీ సవరణ చట్టం ఒకటి ఆమోదించారనమాట. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కుష్టు వ్యాధి అనే పదం ఇక మీదట వాడకూడదు, దానికి సంబంధించి చట్ట సవరణ చేయాల్సి వచ్చింది, దానికి కూడా చేశారు. అలాగే ఏపీ వ్యవసాయ భూమి వ్యవసాయేతర ప్రయోజనాలకు మార్పు, అంటే నాలా చట్టంలో ఏపీ పబ్లిక్ సర్వీసులకు నియామకాల నియంత్రణ వేతన సరళీకరణ బిల్లు ఒకటి. అలాగే టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్ సాయిని డిప్యూటీ కలెక్టర్గా నియమించే ప్రతిపాదన కోసం చట్ట సవరణకు, అలాగే ఏపీ వస్తు సేవల పన్ను సవరణ బిల్లు 2025, ఇవన్నీ కూడా ఈరోజు ఆమోదించారు. అన్నీ ఆమోదించారు. కానీ ఆ ఒక్కటి తోట చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే చట్ట సవరణ బిల్లుకు మాత్రం వైసీపీ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు. అభ్యంతరం వ్యక్తం చేయడం, చైర్మన్ గారు అక్కడ వాళ్ళిద్దరికీ వాదోపవాదాలు జరగడం, చివరికి చైర్మన్ గారు దాన్ని సభను నిరవధికంగా వాయిదా వేయడం, ఇవన్నీ జరిగిపోయాయి. సో ప్రస్తుతానికి దీనికి నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే మండలిలో ఆమోదం లేకుండా గవర్నర్ గారి దగ్గరికి పంపించలేరు. సో ఏం చేయాలి, నెక్స్ట్ మళ్ళీ శాసనసభలో ఆమోదించి ఈసారి మండలి కాకుండా డైరెక్ట్ గవర్నర్ దగ్గరికి పంపించవచ్చు. దానికి 3 నెలల టైం పడుతుంది. సో లీగల్గా చంద్రయ్య కుటుంబానికి లీగల్గా ఉద్యోగం దక్కాలంటే ఛాన్స్ ఉంది, కొంచెం ఓపిక పట్టాలి, కాస్త టైం పడుతుంది అంతే. Thank you.